కులుకుతో నడుచుచు
కులుకుతూ ఏంటంట, నిన్ను వ్యభిచారిగా మార్చేదానికి నిన్ను చూస్తే చాలు కులుకుడు స్టార్ట్ అవుతాడు. ముందు కాదు, ముందు కానే కాదు, చాలా నీట్గా నిన్ను పిలిచారా, నిన్ను కులుకుతో చాలు, నిన్ను కులుకుతో పాటేయచ్చు. నిన్ను కులుకుతో ఒక్క కులుకు కులికిందనుకో, ఇంకా మనోడు ఆ కులుకు నా కులికే, నా ముందరనే కులికినాడే, ఈ కులుకు ఎక్కడ నేను చూడలే. ఇంకా కులుకు కోసం ఎదురు చూడడమే. క్లోజ్. ఒక్క కులుకుతో నీకున్న విలువ, గౌరవం, పేరు, ప్రఖ్యాత టోటల్లీ ముంచింది ఆ కులుకే. ఏ కులుకు? సాతాను గాని కులుకు. గమనించండి ప్రియ దేవుని బిడ్డ, మీ దగ్గరకు వచ్చి కులుకుడు వేసుకుని ఎవరిని వేశారనుకో, ఓ దయ్యము, ఓ దయ్యపు ఆత్మ ఇతనిలో చక్కగా పనిచేస్తుందని ఇమ్మీడియట్ కళ్ళు మూసుకుని దయ్యమా పో, ఈ కులుకుతో ఎంత మందిని నాశనం చేస్తావో యేసు నామములో పో అని ప్రార్థించండి. ఈరోజు వాక్యం విన్నారు కదా, హల్లెలూయా. కులుకుతో కూడా కొట్టుకుపోయిన వాళ్ళు, కుటుంబాలు కూల్చుకున్న వాళ్ళు, భార్యలు పోగొట్టుకున్న వాళ్ళు, అప్పుల పాలైన వాళ్ళు, నిందల పాలైన వాళ్ళు, చంపుకున్న వాళ్ళు, కులుకుతో ఒక్క కులుకే చాలు జీవితం మొత్తం క్లోజ్ చేసేదానికి సాతాన్ని వేసే పన్నాగం ఒక్క కులుకు. కులికిందో నీవు ఇంకా పడిపోయినట్లే బోర్ల. హల్లెలూయా. రైట్, ఇంకో మాట చెప్పమ్మా.
తమ కాళ్ల గజ్జెలను మ్రోగించుచున్నారు.
హల్లెలూయా. ఏంటంటే నీవు కనేస్తే చాలు గచ్చలు కల్గల్ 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 ఇంకా అయిపోయి ఆ సౌండ్ వింటేనే మనోడు ఓ నా గురికే ఎక్కడి నుంచో వచ్చిందే. ఆ సౌండ్కే కథంకే గజ్జల సౌండ్ అండి, అది ఏదో సౌండ్ కాదు, గజ్జల సౌండ్కి సిగ్గు, మానం, గౌరవం, విలువ, ప్రత్యేకత అన్ని పోతాయి. వెనకల పెళ్ళ, నాయన, అమ్మ, అత్త, మామ, బంధువులు వీళ్ళు అస్సలు కనపడారు. ఈ గజ్జల సౌండ్ చూస్తేనే వీళ్ళు నా వాళ్ళు కాదులే, అద్దో సౌండే ఏంటి సౌండే నా జీవితం. ఇంకా సౌండ్ పోయిందో మన ఓడి ఇంక పోవడమే, ఇక లేటు ఉండదు. గజ్జల సౌండ్తో కూడా చాలా మందిని దయ్యం ఏం చేసింది, దున్న దున్నారము. నా ఫస్ట్ అనుభవం ఏంది అంటే గజ్జల సౌండే చెప్తారండి. నా ఫస్ట్ అనుభవం ఏంటంటే ఆ సూపులే చెప్పంటారు. ఈ విధంగా సాతాను ఇన్ని ప్రయోగాలు చేస్తా. అందుకే దేవుడు అన్నాడు, నువ్వు వ్యభిచరించకుము అంటే నాకు మాట్లాడతామనిపించింది. నువ్వు వ్యభిచరించకుము అంటే ఖచ్చితంగా సాతాను నిన్ను సక్కిలిగిలి పెడతాను వ్యభిచరించడానికి. కానీ నువ్వు దాంట్లో నుంచి తప్పించుకోవాలి. హల్లెలూయా.
కాబట్టి ప్రభువు సీయోను కుమార్తెలు నడినెత్తి బోడి చేయును.
కాబట్టి ప్రభువు ఆ వందనాలు. కాబట్టి ప్రభు అన్నాడు, సీయోను కుమార్తె నడినెత్తి ఆడిచి చూసి మాట్లాడి కూలికి గజ్జల గౌడుతో తిరిగి తిరిగి తిరిగినాక మన దేవుడు అన్నాడు, నువ్వు తిరిగిన దానికి ప్రతిఫలంగా నిన్ను బోడిగా వేస్తా.
బోడి చేయును.
ఆ వచ్చి కాళ్ళలో గజ్జలు పోతాయి, కూలికి దానికి నడుములు పోతాయి, టోటల్ అయిపోయి నా జీవితం ఎందుకు అయిపోయింది అంటే నువ్వు జీవించిన జీవితం గుర్తు చేసుకుని ఈ విధంగా బ్రతికే చూసుకో అని దేవుడు అంటాడు. ఎందుకంటే వ్యభిచారులు పరలోక రాజ్యానికి పోయే ఛాన్స్ లేనే. వందనాలు, హల్లెలూయా. వ్యభిచారులు పరలోక రాజ్యానికి పోయే ఛాన్సే లేదు. వ్యభిచారం జోలికి పోయి ఈ భూమి మీద పూడుగుండి కొట్టించుకునే వాళ్ళు చాలా మంది. కాబట్టి దయచేసి దాని నుంచి విడుదల పొందాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాడు.